స్వదేశీ ప్రొడక్ట్స్, స్వదేశీ ప్రొడక్ట్స్, స్వదేశీ ప్రొడక్ట్స్. సోషల్ మీడియాలో కానీ, లేకపోతే యూట్యూబ్లో కానీ, లేకపోతే ఏ విదేశీ మీడియంలలో చూసినప్పటికి కూడా స్వదేశీ ప్రోడక్ట్ గురించే మన వాళ్ళందరూ కూడా పోస్ట్ చేస్తున్నారు. బాగుంది. విదేశీ మీడియంను వాడుకొని స్వదేశీ మీడియంను, స్వదేశీ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయడం చాలా బాగుంది. కాకపోతే నేను దీనికి అదర్ సైడ్ తీసుకుందాం అనుకుంటున్నాను. అంటే దానివల్ల నాకు దేశభక్తి లేదనో అంటే ఇమ్మీడియట్గా మీరు అఫెండ్ అయిపోవద్దండి. అండ్ ఆబ్వియస్లీ లైక్ ఓ ఇదేదో పెద్ద, నేనేదో పెద్ద దేశభక్తుని కాదు, లేకపోతే మీరందరూ దేశభక్తులు అన్నట్లు కూడా తీసుకోవద్దండి ప్లీజ్. ఎందుకు ఈ డిస్క్లైమర్ ఇస్తున్నా అంటే చాలామంది ఏంటంటే ఇమ్మీడియట్గా ఫస్ట్ థర్టీ సెకండ్స్ చూసేసి కంక్లూజన్కి వచ్చేస్తారు. కాకపోతే నేను ఆల్మోస్ట్ ఒక ఎనిమిది దేశాల్లో ఇరవై సంవత్సరాలుగా ఐటీలో వర్క్ చేసిన తర్వాత చెప్తున్నాను ఈ విషయాన్ని. ఏదో ఊరికే సరదాగా చెప్పట్లేదు, ఇది మాత్రం సరదాగా చెప్పట్లేదు, ఈ మధ్య అన్ని సరదాగానే చెప్తున్నాను. అసలు స్వదేశీ ప్రోడక్ట్ క్యాంపెయిన్ స్టార్ట్ కావడానికి రీజన్ ఏంటంటే అసలు ఇది ఎవరికి బెనిఫిట్ అవుతుంది? సరే, జోహో అంటే కూడా నాకు మ్యాసివ్ రెస్పెక్ట్ ఉంది. అండ్ జోహో ఈ ప్రోడక్ట్ ఏదో ఓవర్ నైట్ లాంచ్ చేసింది కూడా కాదు. అండ్ ఈ కమ్ ఎంటైర్ జోహో ఎకోసిస్టమ్ ఏదైతే ఉందో అది ఓవర్ నైట్ బిల్డ్ అయింది కూడా కాదు. ఈ విషయం కూడా నాకు క్లారిటీ ఉంది. కాకపోతే ఏదో ట్రంప్ టారిఫ్స్ డెసిషన్ తీసుకున్నాడని, లేకపోతే ట్రంప్ అక్కడ ఏదో హెచ్ వన్ బి మీద ఇవన్నీ ఆంక్షలు పెడుతున్నాడని చెప్పేసి, లేకపోతే యుఎస్ యాజ్ ఎ గవర్నమెంట్ వాళ్ళ రూల్స్ను స్ట్రింజెంట్ చేస్తుందని చెప్పేసి రాత్రి రాత్రి నిద్రలేసేసి మనము స్వదేశీ ప్రోడక్ట్స్ను డెవలప్ చేసుకోవాలి అనేది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించుకోండి. అండ్ ఆబ్వియస్లీ నేను కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటాను. అంటే ప్రతి ఒక్కరు ఇంక్లూడింగ్ మన మినిస్టర్స్తో సహా స్వదేశీ ప్రోడక్ట్ను వాడడం చాలా ఆనందంగా ఉంది, స్వదేశీ ప్రోడక్ట్ను వాడడం చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది, స్వదేశీ ప్రోడక్ట్ను వాడడం చాలా గర్వంగా ఉంది, ఇలా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అండ్ ఆబ్వియస్లీ మనము ఆ విదేశీ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అటు మెటా అంటే ఫేస్బుక్లో కానీ, ఇటు యూట్యూబ్లో కానీ, అండ్ ఎక్స్లో కానీ మేము మా స్వదేశీ ప్రోడక్ట్ను వాడుతున్నాం అని చెప్పేసి ప్రౌడ్గా పబ్లిష్ చేసేస్తున్నాం. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే రీసెంట్గా ఒకటి యాప్ చూశాను, అరట్టై అనేసి, అది జోహో ప్రోడక్ట్ యాక్చువల్గా, అది వాట్సాప్కు కాంపిటీషన్ అని చెప్పేసి బాగుంది. అంటే స్వదేశీ ప్రోడక్ట్ని డెవలప్ చేసుకోవడం రాంగ్ అనట్లేదు. కాకపోతే మనం ఎట్లా అంటే, మనం ఎలా తయారవుతున్నాము అంటే ఏదన్నా ఒక ఇన్సిడెంట్ మనల్ని బాధించినప్పుడు దాని మీద ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి మేమంటే ఇదే అని ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. అంతేగాని ప్రతిరోజు మనం మన దేశము యాజ్ ఎ జియో పాలిటిక్స్ అసలు ఎందుకు కార్నర్ అవుతుంది, అసలు మన దేశాన్ని అట అలా కార్నర్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని మీద మాత్రం మనం ఫోకస్ చేయం. అంటే day in to day out ఆ జీలు మనలో ఉండదు. ఇదంతా కూడా మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఒక six months or eight months, లేకపోతే Trump A H one B H one ఏం లేదా అంత చల్తా high, no problem at all, మేము ఇప్పుడు అన్నీ తీసేస్తున్నాము, ఈవెన్ అంటే హెచ్ వన్ బి యాజ్ it ఈస్గా కంటిన్యూ అవుతుంది, హండ్రెడ్ కే పే చేయాల్సిన అవసరం లేదు, మీ మీద టారిఫ్స్ కూడా ఎత్తేస్తున్నాము అన్నాడు అనుకోండి, రేపు పొద్దున అందరం సపోర్ట్లు కొట్టేసి స్వదేశీ ప్రోడక్ట్ లేదు, విదేశీ ప్రోడక్ట్ లేదు, హ్యాపీగా రెస్ట్ తీసుకున్నారు. ఇది కాదు జరగాల్సింది. యాక్చువల్లీ ఒక దేశం అభివృద్ధి చెందాలి అంటే ప్రతిరోజు మనకు మనలో జీలు ఉండాలి. యాక్చువల్లీ ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు స్వదేశీ ప్రోడక్ట్ అని మనం ఏదైతే గర్వంగా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పబ్లిష్ చేస్తున్నామో అరట్టాయ్ అనేది, ఆ దాని యొక్క డిప్లాయ్మెంట్ ఎక్కడ జరిగింది? ఆండ్రాయిడ్ ఫర్ ఎగ్జాంపుల్, ఆండ్రాయిడ్లో యూజర్స్, ఆండ్రాయిడ్ అంటే శాంసంగ్ యూజర్స్ కానీ, లేకపోతే ఈ Android based mobile applications mobiles ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ యాప్ని డిప్లాయ్ చేసింది అయితే ఆండ్రాయిడ్. ఆండ్రాయిడ్ ఎవరిది మళ్ళీ? యూఎస్ వాళ్ళది. అంటే అండర్లయింగ్ ఆండ్రాయిడ్ అంటే మీకు అర్థం కాకపోవచ్చు, అదొక ఆపరేటింగ్ సిస్టమ్, మనకు పునాది లాగా అనమాట. మన ఇంటికి పునాది ఎలా ఉంటుందో అలా. అట్లే ఐఓఎస్. సో బేసికల్గా ఏంటంటే అన్ని ఐఫోన్ రిలేటెడ్ యాప్స్ అన్నీ కూడా, అంటే ఐఫోన్ రిలేటెడ్ ఐఫోన్ వాడే వాళ్ళందరూ కూడా ఫస్ట్ థింగ్ ఐఫోన్ వచ్చేసి యూఎస్ బేస్డ్ ప్రోడక్ట్, దాంట్లో మన స్వదేశీ యాప్ అనేది ఒక చిన్న యాప్ అంతే. చిన్న యాప్ను మనము దాంట్లో పబ్లిష్ చేసేసి మా స్వదేశీ ప్రోడక్ట్స్ని మేము డెవలప్ చేసుకోగలుగుతున్నామని గర్వంగా ఫీల్ కావడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కింద కమెంట్లో పెట్టండి. అండ్ ఆఫ్ కోర్స్ ఎంత పెద్ద జర్నీ అయినా ఒక చిన్న స్టెప్తో స్టార్ట్ కావాల్సిందే, దాన్ని నేను కాదనను. కాకపోతే ఆ స్టెప్ అనేది పాజిటివ్ డైరెక్షన్లో ఉండాలి, లాంగ్ టర్మ్ ఫోకస్డ్ ఉండాలి అనేది నేను నమ్ముతున్నాను. ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ఒకవేళ రియల్గా మన స్వదేశీ ప్రోడక్ట్స్ డెవలప్ చేసుకోవాలనుకుంటే ముందు ఫౌండేషన్ను రైట్ చేయాలి. అంటే మీకు IT side ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది ఫౌండేషన్ అంటే ఈ పర్టికులర్ ప్రాసెస్లో. అంటే మామూలుగా ఫస్ట్ ఒక లేమెన్ టర్మినాలజీ చెప్తాను. ముందు ఇల్లు కట్టాలంటే పునాది మనదై ఉండాలి. పునాది మనం వేసుకొని దాని మీద మన ఇల్లు కట్టుకుంటే అప్పుడు దాన్ని ఎవరు టచ్ చేయడానికి వీలుండదు. అంటే IT టెర్మినాలజీలో ఇప్పుడు ఒక యాప్ను మనం డెవలప్ చేసుకుంటున్నాము అంటే దానికి కావాల్సినటువంటి అండర్లయింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, నెట్వర్క్ కానీ, ఆపరేటింగ్ సిస్టమ్ కానీ, అంటే ఇవే వీటన్నిటి మీద ఒక యాప్ను మనం బిల్డ్ చేసినాము. అరట్టాయ్ అని ఒక యాప్ను బిల్డ్ చేసినాము అంటే జోహో నేను తప్పు పడట్లేదు, జోహో is a corporate. వాళ్ళు హ్యాపీగా ప్రతి సిచ్యువేషన్ను ప్రతి corporate they can make use of it. And వాళ్ళకు దేశభక్తి ఉండి ఈ పర్టికులర్ మూమెంట్కు సపోర్ట్ చేద్దాం అనుకోవడం కూడా తప్పు కాదు. దీన్ని వాడుకుంటున్నారు అనుకోవచ్చు, లేకపోతే వాడుకోవట్లేదు అనుకోవచ్చు. ఎందుకంటే నాకు జోహో ఫౌండర్స్ మీద మ్యాసివ్ హ్యూజ్ రెస్పెక్ట్ ఉంది. అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ అవన్నీ చూసిన తర్వాత అందుకని నేను అనుకోవడం వాళ్ళది ఈ సిచ్యువేషన్ అయితే వాడుకోవట్లేదు, కాకపోతే వాళ్ళ తరపున వాళ్ళకు ఉన్నటువంటి ఎస్టాబ్లిష్మెంట్ను ఈ మూమెంట్కు యాడ్ చేయాలని చెప్పేసి ట్రై చేస్తున్నారు. అలా కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే వీళ్ళు కూడా ఫౌండేషన్ సెట్ చేయకుండా ఒక జస్ట్ కైండ్ ఆఫ్ లైక్ ఒక బ్లైండ్ ఫోల్డెడ్ మార్కెటింగ్ లాగా కనిపిస్తుంది అనమాట ఇదంతా కూడా. సో ఫస్ట్ వచ్చేసి ఏదైనా చేయాలి, ఒకవేళ మన దేశం రియల్గా అభివృద్ధి చెందాలి అనుకుంటే మనం చేయాల్సింది ఒక విండోస్ బేస్డ్, అంటే మన ల్యాప్టాప్ బేస్డ్ యాక్చువల్లీ ఈ డివైజెస్ ఏవైతే పెద్ద డివైజెస్ ఉంటాయో ల్యాప్టాప్స్, డెస్క్టాప్స్, వీటికి సంబంధించిన ఒక ఓఎస్ డెవలప్ చేయడము. రెండోది, ఇప్పుడు అందరూ కూడా మొబైల్ ఎక్కువ వాడుతున్నారు కాబట్టి ఆ ఫోకస్డ్గా ఇంకొక ఓఎస్ డెవలప్ చేయడం. ఓఎస్ అంటే ఆపరేటింగ్ సిస్టమ్, నేను చెప్పా కదా పునాది. ఈ పునాదులు మనము డెవలప్ చేయడానికి టైం పడుతుంది, ఓవర్ నైట్ ఖచ్చితంగా కాదు. ఎందుకంటే విండోస్ ఎవాల్వ్ కావడానికి almost twelve to thirteen years నమ్మకంగా జరిగింది. అండ్ మెషిన్టోస్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకు అంతే టైం పట్టింది. ఆండ్రాయిడ్ అంత ఈజీగా ఏమీ రాలేదు మార్కెట్లోకి, రైట్? సో కాకపోతే ఏంటంటే ఈ స్టెప్ అనేది ఏదైతే మనం వేస్తున్నామో అవి ఒక చిన్న చిన్న యాప్స్ను డెవలప్ చేసి దాన్ని మళ్ళీ విదేశీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ లేకపోతే అంటే దీని దీని మీద ఆల్రెడీ క్లారిటీ ఇచ్చినాడు జోహో ఫౌండరు. మేమైతే మాత్రం డేటా మొత్తం మనదంతా కూడా మన ఓన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లోనే ఉంటుంది అని చెప్పాడు. That's good. Infrastructure is sorted out, networking and తర్వాత సార్ట్అవుట్ చేసుకోవాల్సింది ఆపరేటింగ్ సిస్టమ్. సో ఈ డైరెక్షన్లో ఫోకస్ చేసి over the period of time మన ఓన్ ఆపరేటింగ్ సిస్టమ్ మనకుండి బోత్ ల్యాప్టాప్స్ కానీ ల్యాప్టాప్స్ లాంటి డివైజెస్ కానీ and at the same time mobile లాంటి డివైజెస్ కానీ అది కాల్డ్ స్వదేశీ ప్రోడక్ట్. స్వదేశీ ప్రోడక్ట్ అంటే ఒక యాప్ను డెవలప్ చేసి దాన్ని మళ్ళీ విదేశీయుల చేతిలో పెట్టి ఒకవేళ రేపొద్దున రియల్గా రియల్గా యుఎస్ సీరియస్గా తీసుకొని you Indian based apps అన్నీ కూడా షట్ డౌన్ చేయాలి అని డిసైడ్ అయితే యుఎస్ గవర్నమెంట్ అండ్ ఆ రూలు యుఎస్ బేస్డ్ కంపెనీకి పాస్ చేస్తే అదేం డైరెక్ట్ కూడా చేయాల్సిన అవసరం లేదు. సింపుల్, మనకున్నటువంటి యాప్ డెవలప్మెంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న లొసుగులు బేస్ చేసుకొని దాని మీద ఒక పాలసీని డెవలప్ చేసి ఈ పాలసీకి ఇది కాంప్లైంట్గా లేదు కాబట్టి మేము ఈ యాప్ డౌ డౌన్ చేస్తున్నాము అని చెప్పడం చాలా easy. And immediate on immediate effect Arattai అనే యాపే ఉండదు అసలు. ఎందుకంటే ఫౌండేషన్ వాళ్ళది, వస్తారు, స్థలం మాది, దాంట్లో ఉన్నటువంటి పునాది మాది, ఇల్లు ఎవరిదైతే మాకింది లేపేయండి అంటాడు.
ఈ చిన్న కాన్సెప్ట్, ఎందుకంటే మన దగ్గర మ్యాసివ్ టాలెంట్ ఉంది, మ్యాసివ్ టాలెంట్, రైట్ డైరెక్షన్లో ఇన్వెస్ట్మెంట్, రైట్ డైరెక్షన్లో గైడ్ చేసే వాళ్ళు మాత్రమే లేరని నా అభిప్రాయం. ప్రతి చిన్న సెలబ్రేషన్ను మనం ఏదో అంటే ప్రతి చిన్న సక్సెస్ను సెలబ్రేట్ చేసుకోవద్దని నేను అన్నాను. కాకపోతే దాన్ని ఎండ్ రిజల్ట్ లాగా ప్రౌడ్గా ఫీల్ అయిపోయి ప్రజెంట్ చేయొద్దు. That's not a fair deal. ఇప్పుడు రియల్గా మనము చైనీస్ని చూస్తే వాళ్ళు అందుకే ఏ రోజు కూడా రిలయబిలిటీ పెట్టుకోలేదు. అంటే ఈ ఒక యుఎస్ అనే కాదు, ఏ కంట్రీ మీద కూడా వాళ్ళు వాళ్ళు ఏది సెట్ చేసుకున్నా సరే ఫౌండేషన్ నుంచి సెట్ చేసుకుంటూ వచ్చినారు. వాళ్ళు గూగుల్ మ్యాప్స్ వాడరు, వాట్సాప్ వాడరు, ఏది చూసినా సరే వాళ్ళ లోకల్ లాంగ్వేజ్లో డెవలప్ చేసుకున్నారు. ఇంక్లూడింగ్ వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ, డేటా సెంటర్స్ కానీ, వాళ్ళ డేటాను బయటికి పోనీయరు. అంటే నేను చైనా ఏదో గొప్ప అని చెప్పట్లేదు. ఒక కంట్రీ ఎప్పుడైనా సరే ఒక డెసిషన్ తీసుకునే ముందు దాని కోర్ అండర్స్టాండ్ చేసుకొని ఆ డైరెక్షన్లోనే చేయాలి అనేది నా ఒపీనియన్ అనమాట. సో దీంట్లో ఈ స్మాల్ ఈ సక్సెస్ ఏదైతే ఉందో, అంటే డెఫినెట్గా ఈ అరట్టై అనే యాప్ ఉన్నటువంటి hundred percent user hike, user acquisition hike అంతా జరిగింది. And now Zoho is busy in scaling their business. Scaling in the sense వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదంతా పెంచుకోవడానికి బాగా ట్రై చేస్తున్నారు. మంచిదే, మంచి సైనే, కాదని నేను అనట్లేదు. కాకపోతే ఇదేదో పెద్ద సక్సెస్ అని చెప్పి మనం ఫీల్ కావడం అనేది రాంగ్ అని నా ఒపీనియన్. ఎందుకంటే నేను IT ఇండస్ట్రీలో చాలా సంవత్సరాలు ఉన్నాను. అండ్ ఒకవేళ రియల్గా స్వదేశీ ప్రోడక్ట్స్ బిల్డ్ చేయాలి అనుకుంటే అది ఫండమెంటల్ గ్రౌండ్ నుంచి స్టార్ట్ కావాలి. ఆ గ్రౌండ్ వచ్చేసి ఆపరేటింగ్ సిస్టమ్, దేని మీద అయితే మనం బిల్డ్ చేస్తున్నామో మన యాప్స్ అన్నీ కూడా అది మనదై ఉండాలి. రేపు ఎప్పుడైనా సరే ఏ కాన్ఫ్లిక్ట్ వచ్చినా సరే ఎవ్వరూ దాన్ని టచ్ చేసే విధంగా కూడా ఉండకూడదు. Infrastructure, network, operating system, apps, everything for that matter. ఒక ఇల్లు మనది అని చెప్పుకోవాలంటే ఆ స్థలం మనదై ఉండాలి, ఆ స్థలంలో వేసిన పునాది మనదై ఉండాలి, ఆ స్థలం మీద కట్టిన ఇల్లు మనదై ఉండాలి. మన భాషలో చెప్పాలంటే ఇల్లు ఒక్కటి మనము ఎవరో స్థలంలో మన ఇల్లు కట్టేసి ఏ నేను మొత్తం నా స్వదే అంటే నా దేశంలో తయారు చేసిన ఇటుకలతోనే, నా దేశంలో తయారైన సిమెంట్తోనే, నా దేశంలో తయారైన స్టీల్తోనే కట్టినాను ఇల్లు అని చెప్పి సంతోషపడినట్టుంది ఈరోజు మనం ఈ యాప్ను డిప్లాయ్ చేసి సంతోషపడడం అనమాట. I hope మీకు ఇది అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఎందుకు నాకు సెలబ్రేషన్స్ రాంగ్ అనిపించలేదు, కానీ ఈ సెలబ్రేషన్స్ దగ్గర మనం ఆగిపోతామేమో అన్న భయం అయ్యి ఈ చిన్న వీడియో చేశాను. అండ్ ఖచ్చితంగా ఈ విషయము అన్ని IT companies ఫౌండర్స్కి తెలుసు. అండ్ కాకపోతే ఏంటంటే at this point in time మనం మన ఓన్గా ఏదో చేయగలము అని చెప్పి ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక ఈ ఇమ్మీడియట్ రియాక్షన్ అంటారు కదా, ఆ ప్రాసెస్లో భాగంగా మనం ఇదంతా చేస్తున్నాము. That's fine. And obviously ఈ సెలబ్రేషన్స్ కూడా it's give some indication that okay, ఇప్పుడు ఈ రోజు ఇది చేసిన వాళ్ళు రేపు ఇంకేదైనా చేయగలరు అని ఒక ఇండికేషన్ అయితే వరల్డ్కి ఇస్తారు. అది మంచిదే, కాకపోతే అక్కడే ఆగిపోకూడదు అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో మనకు కావాల్సిందంతా కూడా ఈ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ని బిల్డ్ చేయడానికి, ఓ ఎంత బాగుంది, బాగా చెప్పినావు, ఇప్పుడు సొల్యూషన్ చెప్పు అంటే బిల్డ్ the startup ecosystem. ఒక కంపెనీ డెవలప్ చేసిన ఒక యాప్ను వారం రోజుల నుంచి ప్రమోట్ చేస్తూ మా స్వదేశీ ప్రోడక్ట్స్ మేము వాడుతున్నాము అని చెప్పి సోషల్ మీడియాలో, విదేశీ సోషల్ మీడియాలో పబ్లిష్ చేయడం కంటే కూడా అసలు ఈ వన్ వీక్లో మనము మన ఓన్ స్టార్టప్ ఎకోసిస్టమ్ను, మన ఫౌండేషన్స్ను రైట్ చేయడానికి ఏం బిల్డ్ చేశాము అనేది ప్రజెంట్ చేయగలిగింటే భారత్ అనేది ఇంకొక లెవెల్లో కనిపించేది అనేది నా ఒపీనియన్ అనమాట. ఇది మీకు ఒకవేళ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, దీని మీద చాలామంది అఫెండ్ కావచ్చు, డిఫెండ్ కావచ్చు, whatever, but reality is a reality. రియాలిటీని యాక్సెప్ట్ చేయాల్సిందే. మీకు అందరికీ తెలుసు, ఒకవేళ రేపొద్దున యుఎస్ ఆండ్రాయిడ్లో ఈ యాప్ వద్దు అనుకుంది అంటే అవుట్, మనం ప్లేస్ చేసిన ఎఫర్ట్స్ అన్నీ అవుట్. అండ్ అప్పుడు మనం ఏంటంటే ఇమీడియట్గా ఓకే మనం రాత్రి రాత్రి ఓఎస్ను బిల్డ్ చేసేయాలి, ఆపరేటింగ్ సిస్టమ్ బిల్డ్ చేసుకోవాలి, మన పునాదులు మనం దవ్వుకోవాలి. పాసిబుల్ అవుతుందా? కాదు. ఇప్పుడు మన స్వదేశీ యాప్స్ను ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారము విదేశీ నెట్వర్క్లో కానీ, విదేశీ ప్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ, లేకపోతే విదేశీ ప్లాట్ఫామ్స్లో కానీ, విదేశీ ఆపరేటింగ్ సిస్టంలో కానీ రన్ చేయడం ఓకే, తప్పనట్లేదు. కానీ అక్కడ ఆగిపోకుండా మనకున్నటువంటి మ్యాసివ్ టాలెంట్ను వాడుకొని దాని చుట్టూ ఒక కంప్లీట్ స్టార్టప్ ఎకోసిస్టమ్ను బిల్డ్ చేసి మన ఓన్ పునాదులు మనం దువ్వుకొని, మన ఓన్ గోడలు, మన ఓన్ ఇటుకలు, మన ఓన్ సిమెంటు, మన ఓన్ రాడ్ ఏమంటారు అవి స్టీల్ రాడ్స్ అన్నీ వాడుకొని మన ఓన్ ఇల్లు మనం కట్టుకున్న రోజు మనం ప్రౌడ్గా మన ఓన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ప్రపంచం మొత్తము వాడే మన ఓన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మనము మన స్వదేశీ ప్రోడక్ట్ మనం అచీవ్ అయినామని చెప్పుకున్న రోజు అది కదా, అది కదా అర్థమైంది అనుకుంటున్నాను. దీన్ని ఖచ్చితంగా రాంగ్గా తీసుకోవద్దండి, నేను ఇది మన బెనిఫిట్ కోసమే చెప్తున్నాను. ఒకవేళ ఇదే కనుక జరిగితే మాత్రం నేను ఖచ్చితంగా సెల్యూట్ కొడతాను. అండ్ ఆబ్వియస్లీ భారతదేశం మనది. జై హింద్.